శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మూడు వందల యాభై నాలుగవ ఆరాధన ఉత్సవాలకు సర్వం సిద్ధం. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రథోత్సవం రోజున దేశం నలుమూలల నుండి స్వామివారి రథోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు తరలివస్తారన్నారు. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మూడు వందల యాభై నాలుగవ ఆరాధన సప్త రాత్రోత్సవాలు ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తేదీ వరకు మఠం సంప్రదాయ ప్రకారం ఉత్సవాలు, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయన్నారు. తొలి రోజు ఎనిమిదవ తేదీ సాయంత్రం గోపూజలు, అశ్వపూజలు, ధ్వజారోహణ చేసి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అనంతరం యోగీంద్ర మండపంలో జ్యోతి వెలిగించి సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైతాయన్నారు. వివిధ రంగాల్లో సేవలు అందించిన వారికి రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి అవార్డు ప్రదానం జరుగునని, పదకొండవ తేదీ మధ్య ఆరాధన పురస్కరించుకుని రాఘవేంద్ర స్వామి సజీవ సమాధి అయిన రోజు మూల బృందానికి విశేష పంచామృతం అభిషేకం, విశేష పూజలు జరుగుతుందన్నారు. పన్నెండవ తేదీ ఉత్తర ఆరాధన పురస్కరించుకుని ఉత్సవమూర్తి ప్రహ్లాదరాయలను మహారథోత్సవంలో కొలువుంచి పురవీధుల్లో ఊరేగిస్తారు. రథోత్సవం రోజు హెలికాప్టర్ ద్వారా బెంగళూరుకు సంబంధించిన ఓ భక్తుడు ఆకాశ మార్గాన రథోత్సవం పైకి పుష్పవర్షం కురిపిస్తారన్నారు. ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నూతనంగా క్యూలైన్లు, డార్మెటరీ, తుంగభద్రా నదిలో పుణ్యస్నానాలు చేయడానికి షవర్లు మరియు కార్ పార్కింగ్ స్థలం ఏర్పాటు చేశామని అన్నారు. తెప్పోత్సవం చేయడానికి నూతనంగా ఏర్పాటు చేస్తున్నాం, మరో రెండు వందల అదనపు వసతి గదులు నిర్మిస్తున్నామని అన్నారు.
భక్తులు, బెంగళూరుకు చెందినటువంటి భక్తులు హెలిప్యాడ్ హెలికాప్టర్ ద్వారా రాఘవేంద్ర స్వాముల వారి మహారథోత్సవ కార్యక్రమంలో పుష్పవృష్టి కార్యక్రమాన్ని కూడా చేపడతారు. ఈ దేశం నలుమూల నుండి భక్తులు, అలాగే దాతలు, అలాగే డిగ్నిటరీసు మరియు వివిఐపీసు అందరూ కూడా స్వామి ఆరాధనాోత్సవాల్లో పాల్గొని రాఘవేంద్ర స్వామి దర్శనాన్ని గావించుకుంటారు. రెండవ రోజు సప్తరాత్రోత్సవాల్లో రెండవ రోజు కార్యక్రమం ఉదయం యజుర్వేద, ఋగ్వేద నూతన మరియు ప్రతి సంవత్సర ఉపాక్రమ కార్యక్రమాలు అవన్నీ కూడా రాజాంగణంలో జరుగుతాయి. తర్వాత మన యాగశాలలో ఒక వేదం సంబంధించింది, ఇంకో వేదం రాజాంగణంలో జరుగుతుంది. తర్వాత మూలరాముల వారి విశేష పూజ, అన్న సంతర్పణాది కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం మనందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి నూతనంగా నిర్మించిన పుష్కరిణిలో తెప్పోత్సవ కార్యక్రమం, అంగరంగ వైభవంగా తెప్పోత్సవ కార్యక్రమం అనేటువంటిది ఆ రోజు సాయంత్రం అక్కడ జరుగుతుంది. రాయుల వారు ఇక్కడ మూల బృందావనం దగ్గర ఆరతి కావించుకొని ఉత్సవం ఊరేగింపుతో వాద్య వైభవాలు తాళమేళాలతో రాయల వారి ప్రహ్లాదరాయల వారి ఉత్సవం అక్కడ ఊరేగింపుతో వెళ్ళి అక్కడ కూర్చుని మధ్య మంటపంలో స్వామివారి విగ్రహాలను అక్కడ ఉంచి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత వేదపారాయణం, సంగీత కార్యక్రమం ఇవన్నీ జరిగిన తర్వాత మూడు రౌండ్ తెప్పోత్సవం, ఆ తెప్పలో స్వామివారి ఊరేగింపు అనేటువంటిది జరుగుతుంది. అక్కడి నుండి మళ్ళీ ఉత్సవ ఉత్సవంతో ఊరేగింపుతో మఠానికి విచ్చేసి ఇక్కడ ఉయ్యల సేవ, స్వస్తివాచన కార్యక్రమం ఇవన్నీ ఇక్కడ జరుగుతుంది. అదే సందర్భంలోనే శాకోత్సవం, వివిధ కూరగాయలు, పండ్లు వీటన్నిటినీ అక్కడ ఆరాధనా నిమిత్తంగా శాకోత్సవ కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. మరియు ఉత్సవాలన్నీ యథావిధిగా విశేషంగా జరుగుతుంది. ఆ సందర్భంలో వివిధ సాంస్కృతిక తండ ఒక తండాలు ఇవన్నీ కూడా అక్కడ పాల్గొని భజనలు, కోలాటలు ఇవన్నీ అక్కడ జరుగుతాయి. అంతటితో లోపటి కార్యక్రమం పూర్తి అవుతుంది, మహామంగళారతి ఇవన్నీ. బయట యథావిధిగా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఇక మరుసటి రోజు అంటే పదో తారీఖు రాఘవేంద్ర స్వాముల వారి పూర్వారాధనా కార్యక్రమం. ఉదయం నుండి విశేష నిర్మాల్యాభిషేకం, అలాగే సుప్రభాత సేవ ఇవన్నీ అక్కడ జరుగుతాయి. తరువాత స్వాముల వారి బృందావనానికి పంచామృతాది కార్యక్రమాలు, ఉత్సవరాయల పాదపూజ ఇవన్నీ అక్కడ జరుగుతాయి. అదే రోజు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున అధికారులు వెంకటేశ్వర స్వామి శేషవస్త్రాన్ని రాఘవేంద్ర స్వాముల వారికి ఊరేగింపుతో తీసుకొచ్చి సమర్పణ కార్యక్రమం జరుపుతారు. దాదాపుగా ఎనిమిది గంటలకు ఉదయం. అదే రోజు తమిళనాడు చెందినటువంటి శ్రీరంగం రంగనాథ స్వామి వస్త్రం కూడా ఊరేగింపుతో వస్తుంది. అది కూడా స్వామికి సమర్పణ అనేటువంటిది జరుగుతుంది. కాంచీ క్షేత్రం నుండి వరదరాజస్వాముల వారి వస్త్రం కూడా ఇక్కడ వస్తుంది, ఊరేగింపుతో స్వామికి సమర్పణ అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత భక్తులకు ముద్రా ముద్రికలు, మంత్రాక్షత ప్రసాదం ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మూలరాముల వారి విశేష పూజా కార్యక్రమం, అన్న సంతర్పణ, అలంకార సంతర్పణ మొదలగు కార్యక్రమాలు మఠం యొక్క ధార్మిక విధి విధానాలన్నీ మఠంలో జరుగుతాయి. ఆ రోజు సాయంత్రం యథావిధిగా ఐదున్నర గంటల నుండి బయట సాంస్కృతిక కార్యక్రమాలన్నీ జరుగుతాయి. సాయంత్రం దాదాపుగా ఏడు గంటలకు ఇక్కడ ఉత్సవాది కార్యక్రమాలు, స్వస్తివాచనం, విద్యార్థుల పండితుల అనువాదాలు, తరువాత ఈ అన్ని రథోత్సవ కార్యక్రమాలు, భజనలు ఇవన్నీ కూడా ప్రాకారంలో జరుగుతుంది. అంతటితో పూర్వారాధన కార్యక్రమం అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. బయట వేదికలో మన రాఘవేంద్ర స్వామి మఠం యొక్క ప్రతిష్ఠిత ప్రశస్తి అయినటువంటి రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి ప్రదానం, కాశీకి చెందినటువంటి గొప్ప విద్వాంసుడు, ఆయనకు ఒకటి సన్మానం. ఇంకా తమిళనాడుకు చెందినటువంటి మఠానికి అన్ని విధాల చేయూతలో దా దానాలు చేసినటువంటి మఠాలను రామేశ్వరంలో, కాంచీపురంలో తనే మఠ స్థలాన్ని కొని మఠాన్ని కట్టించి ప్రతిష్టాపన గావించి మఠానికి అప్పచెప్పినటువంటి విఠల్ అనేటువంటి గొప్ప సామాజిక వేత్త, ఆయనకు అను ప్రశస్తి ప్రదాన కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. వివిధ విద్వాంసులకు సన్మాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా యథావిధిగా అక్కడ జరుగుతాయి. ఆ రోజు వేదికలో ఆంగ్ల భాషలో, ఇంగ్లీషులో, తెలుగులో, సంస్కృతంలో, కన్నడ భాషలో సంశోధన చేసి ప్రచురించబడినటువంటి ప్రచురించబడినటువంటి పుస్తకాలను అక్కడ లోకార్పణ చేసి ఆవిష్కరించడం అనేటువంటిది అక్కడ జరుగుతుంది. తర్వాత ఉత్సవాది కార్యక్రమాలు ఈ యథావిధిగా మఠంలో జరుగుతాయి. అంతటితో పూర్వారాధన కార్యక్రమం అనేటువంటిది సంపూర్ణమవుతుంది. ఇక మధ్యారాధన పదకొండవ తారీఖు రాఘవేంద్ర స్వాముల వారు సశరీరంగా సజీవంగా బృందావన ప్రవేశం చేసినటువంటి పవిత్రమైనటువంటి రోజు, దాన్ని ఆరాధన ఆరాధన అని పిలుస్తారు. ఆ రోజు పదకొండవ రోజు పదకొండవ తారీఖు మధ్యారాధన. ఉదయం నిర్మాల్య విసర్జన, సుప్రభాత సేవ, విశేష పారాయణ కార్యక్రమాలు, అలాగే పాదపూజాది కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. మహా పంచామృతాభిషేకం బృందావనానికి అక్కడ గర్భగృహంలో అక్కడ జరుగుతుంది. తర్వాత పంచామృత ప్రసాదాన్ని భక్తులకు అందజేయడం జరుగుతుంది. ఆ రోజు స్వాముల వారి పాదుకలకు మరియు ఆయన గ్రంథాలకు సువర్ణ రథోత్సవ కార్యక్రమం ఉదయం ప్రాకారంలో జరుగుతుంది.
ఆ తర్వాత భక్తులకు ప్రసాదం, ముద్రికలు అన్నీ సేవాదారులకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్నం మహా మూలరాముల వారి మహాపూజ, అన్న సంతర్పణ, అలంకార సంతర్పణ మొదలగు కార్యక్రమాలు ఆ రోజు జరుగుతాయి. సాయంత్రం యథావిధిగా సాంస్కృతిక కార్యక్రమం బయట అక్కడ జరుగుతుంది. లోపట దాదాపుగా ఏడు గంటలకు ఇక్కడ ఉత్సవాలన్నీ ప్రారంభమవుతాయి. ఆ ఉత్సవ కార్యక్రమాలు, స్వస్తివాచన ఇవన్నీ ఇక్కడ లోపల జరిగేటువంటి కార్యక్రమాలు. మహామంగళారతి, బృందావనానికి నలువైపులా అలంకరణ, నలువైపులా ఆహారతి మొదలగు కార్యక్రమాలు రాత్రికి అక్కడ జరుగుతాయి. ఇక అంతటితో రాత్రి కార్యక్రమం అనేటువంటిది పరిపూర్ణమవుతుంది. మరుసటి రోజు అంటే పది పన్నెండవ తారీఖు రాఘవేంద్ర స్వాముల వారి ఆరాధన, ఉత్తరారాధన కార్యక్రమం. అది ఉదయం బృందావనానికి నిర్మాల్యాభిషేకం, సుప్రభాత సేవ, అలాగే పంచామృతాభిషేకం, బృందావనాలకు పూలతో అలంకరణ, నవరత్నాలతో నూతనంగా నిర్మించినటువంటి బెంగళూరుకు భాగ్యనగరం హైదరాబాదుకు చెందినటువంటి తిరుమల రెడ్డి అనేటువంటి దాతతో నిర్మించబడినటువంటి నవరత్న కవచం సంపూర్ణ బృందావనానికి. ఇప్పుడు వెండి కవచం కానీ బంగారు కవచం కానీ డెబ్బై ఐదు శాతం మాత్రమే బృందావనానికి ఉండేది. కింద పంచకట్టు ఉంటుంది కదా, దానితో సహా నవరత్న కవచ సమర్పణ అనేటువంటిది ఆ రోజు జరుగుతుంది. బృందావనానికి ఆ రోజు నవరత్న కవచ అలంకరణ అనేటువంటిది జరుగుతుంది. ఇక స్వాముల వారు ఊరేగింపుతో సంస్కృత పాఠశాలకు వెళ్ళడం, అక్కడ పూజలు అందుకోవడం, తర్వాత ఊరేగింపుతో ఇక్కడ రావడం, తర్వాత వసంతోత్సవ కార్యక్రమం, రంగు సమర్పణ, రంగు చల్లడం, ఇవన్నీ కార్యక్రమాలు మఠం గర్భగృహంలో అక్కడ జరుగుతుంది. ఆ తర్వాత ఊరేగింపుతో మహారథానికి స్వాముల వారు రాఘవేంద్ర స్వాముల వారు, ప్రహ్లాదరాయల వారి ఉత్సవం అక్కడ రావడం, రథానికి మూడు చుట్టూ ప్రదక్షిణ తిరగడం, తరువాత రథంలో ఆసీనులై భక్తులకు దర్శనమివ్వడం, అక్కడ భక్తులను ఉద్దేశించి ప్రసంగించడం, తరువాత ఈ రథ పూజ ఇవన్నీ కార్యక్రమాలు అక్కడ జరుగుతాయి. ఊరేగింపుతో మంత్రాలయం ప్రధాన వీధి మధ్వ మార్గం ద్వారా అక్కడ రాఘవేంద్ర కూడలి సర్కిల్ వరకు వెళ్ళి అక్కడి నుండి ఉత్సవం తిరిగి రావడం అనేటువంటిది ఆ రోజు జరుగుతుంది. అంతటితో ఉత్తరారాధన జాత్రా మహోత్సవం అది సంపూర్ణమవుతుంది. తర్వాత రాఘవేంద్ర స్వాముల వారి లోపల ఉత్సవ విగ్రహం లోపల రథం తర్వాత ఇవి చేసిన తర్వాత స్వస్తివాచనాది కార్యక్రమం గర్భగృహంలో జరుగుతుంది. తర్వాత మూలరాముల వారి పూజ, భక్తులకు ప్రసాద వినియోగం ఇవన్నీ అక్కడ జరుగుతుంది. సాయంత్రం యథావిధిగా సాంస్కృతిక కార్యక్రమాలు బయట ప్రాంగణంలో జరుగుతుంది. ఆ తర్వాత అంతటితో ఉత్తరారాధన కార్యక్రమం అనేటువంటి పరిసమాప్తి అవుతుంది. పద్నాలుగో తారీఖు పదమూడు పదమూడో తారీఖు శ్రీ సుజ్ఞానేంద్ర తీర్థుల వారి ఆరాధన. వారు కూడా మధ్వాచార్య పరంపరలో రాఘవేంద్ర స్వాముల వారి శిష్య పరంపరలో విచ్చేసినటువంటి మహానుభావులు. వారి మూల బృందావనం నంజనగూడు, మైసూరు జిల్లాకు చెందినటువంటి మా సొంత స్థలమైనటువంటి నంజనగూడు క్షేత్రంలో ఉంది. ఆ స్వాముల వారిది ఆరాధనా కార్యక్రమాలు ఇక్కడ మరియు నంజనగూడు మరియు మా శాఖా మఠాల్లో కూడా జరుగుతుంది. ఆ రోజు కూడా ఉదయం నిర్మాల్య విసర్జన, పంచామృతాభిషేకం, పాదపూజ, భక్తులకు ముద్రాధారణ తదితర కార్యక్రమాలు, అన్న సంతర్పణ, అలంకార సంతర్పణ మొదలగు కార్యక్రమాలు జరుగుతాయి. ఇక సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు అక్కడ జరుగుతాయి బయట వేదిక పైన. అంతటితో పదమూడవ తారీఖు కార్యక్రమం పరిసమాప్తం అవుతుంది. చివరి రోజు సర్వసమర్పణ కార్యక్రమం పద్నాలుగో తారీఖు. ఆ రోజు ఉదయం నిర్మాల్య విసర్జన, పంచామృతాభిషేకం మరియు పంచ ఏది పూల అలంకరణ తదితర అన్ని కార్యక్రమాలు జరిగి రాఘవేంద్ర స్వాముల వారి మూల బృందావనానికి ప్రత్యేక పూజలు, మూలరాముల వారికి ప్రత్యేక పూజలు ఇవన్నీ జరిగి అన్న సంతర్పణ ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఆ రోజు సాయంత్రం అన్ని వాహనాలను రథంలో ఏకకాలంలో ఉంచి వాహనోత్సవం మరియు సర్వసమర్పణోత్సవ కార్యక్రమం రాత్రికి జరుగుతుంది. అంతటితో ఈ సప్తరాత్రోత్సవాల కార్యక్రమం అనేటువంటిది పరిపూర్ణమవుతుంది. ఆ రోజు యథావిధిగా వేదిక పైన బయట సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. మొత్తానికి ఎనిమిదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు ఈ రాఘవేంద్ర స్వాముల వారి మూడు వందల యాభై నాలుగవ సంవత్సరం ఆరాధనా కార్యక్రమం అనేటువంటిది ఇలా జరుగుతుంది. ఇక ఆరాధనోత్సవాల భాగంలో పూల అలంకరణ, విద్యుత్ దీపాలంకరణ, అలాగే స్వచ్ఛత మరియు విశేష అన్న సంతర్పణం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా, దర్శన వ్యవస్థ, పరిమళ ప్రసాద వ్యవస్థ ఇవన్నీ కూడా యథావిధిగా పగడబందీగా అన్ని వ్యవస్థలు అనేటువంటిది జరుగుతాయి. ఇక వైద్యకీయ సౌకర్యం అంటే ఫస్ట్ ఎయిడ్ కానీ ట్రీట్మెంట్ కానీ భక్తులకు గ్రామ ఉద్దేశంతో మా రాఘవేంద్ర స్వామి మఠం తరపున జరిగేటువంటి ఆసుపత్రిలో అన్ని వ్యవస్థలు చేయడం జరిగింది. అంతేకాకుండా అదనపు వైద్యులను, అడిషనల్ డాక్టర్స్ను కూడా మనము రాయచూరుకు చెందినటువంటి నవోదయ మెడికల్ కాలేజ్ యాజమాన్యాన్ని కోరడం జరిగింది. వారు కూడా ఒక పెద్ద మెడికల్ డాక్టర్ బృందాన్నే కూడా.